నమస్తే దోస్తులు, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రాజేందర్ ఫ్రామ్ నూకపల్లి కుండ చికెన్తో మన ముందుకు వచ్చేసాడు.
వంట చేసే మనుషులు వీళ్ళు.
ఇక ఈ కుండ చికెన్ ప్రోగ్రామ్ ఏదో చూసేద్దాం.
రోబోట్లు.
మరి నా వాయిస్తో పాటు ఈ వీడియో చూసేసేయండి, ఎంజాయ్ చేయండి.
యా. కుండ చికెన్ వండుతున్న మా తమ్ముడు.
చూసిన తర్వాత ఈ చికెన్ కథ ఏందో మెసేజ్ పెట్టడం అదేనండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
కాదు, కుండ చికెన్ వండుతున్న
ఈ వీడియోలో అయితే ఒక వింత చూస్తారండి.
తుక్కపల్లి రాజ్.
నేనైతే కొత్తగా చూశాను, మరి మీరు ఆల్రెడీ చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
కుండ పట్టుకో రాజు, ఒక ఫోటో తీస్తా.
ఇక కుండ చికెన్కి ఏమేం కావాలి, ఎలా చేస్తాడు అన్నది మాత్రం నన్నే చెప్పమన్నాడు. అంటే వీడియో తను చేస్తాడు, తర్వాత వాయిస్ నన్ను ఇయ్యమన్నాడు. అప్పుడు కొద్దిగా మెల్లిగా మాట్లాడడం, పిల్లలు డిస్టర్బ్ చేయడం వల్ల క్లారిటీగా వినిపించదు కాబట్టి నన్ను తర్వాత వాయిస్ ఇవ్వమన్నాడు. ఇక్కడ వాళ్ళ బావనైతే పిలుచుకున్నాడండి. నిజంగా వీళ్ళిద్దరు బావా బామర్దులు, అంటే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడి కొడుకు అన్నట్టు. కానీ అదేందో బావా బామర్దులు సేమ్ పోలికతో ఉండడం నేనైతే ఫస్ట్ టైమే చూశాను. పోలికలతోనే కాదండి, కొన్ని బుద్ధులు కూడా సేమ్ ఉంటాయి. అంటే ఎదుట వ్యక్తుల తలలు బుర్రలు తినడం అన్నట్టు. వీళ్ళిద్దరు కలిస్తే ఇక మా బుర్రలు వాయే. బావ తానా అంటే బామర్ది తందానా అంటాడు, బామర్ది తందానా అంటే బావ తానా అంటాడు. అట్లా ఉంటారండి వీళ్ళిద్దరు. ఇక మనం కుండ చికెన్ కాడికైతే వచ్చేద్దాం. నన్నే చెప్పమన్నాడు కాబట్టి నేను మీకు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చెప్తాను. కడిగిన చికెన్లో ఉల్లిగడ్డలు, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు ఫ్రెష్గా ఉండాలి, కొనుకొచ్చింది కాదు దంచింది. ఇంకా ఉప్పు, కార కారం వేయలేదు, పచ్చిమిరపకాయలు వేసారు. కారంకి బదులు పచ్చిమిరపకాయలు వేసాడు. అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చట. ఇక్కడ అదే చెప్తున్నాడు, అల్లం ఫ్రెష్గా ఉండాలి, అప్పటికప్పుడు రుబ్బింది అయితే ఇంకా బాగుంటుంది అని చెప్తున్నాడు. అలాగే పచ్చిమిరపకాయల గురించి కూడా ఒక ఐదు నిమిషాలు మాకు క్లాస్ పీకిండు అన్నట్టు. అది గ్రీన్ చికెను లేదంటే పచ్చిమిరపకాయల చికెను ఏదైనా అవ్వ అవ్వనియండి, కానీ మా తమ్ముడు చెప్పే విధానం ఉంటుంది. ఒకసారి ఏదన్నా మంచిగా తన వాయిస్తో క్లారిటీగా మీకు అర్థమయ్యేలాగా ఏదన్నా వీడియో అయితే చేస్తాను. లేదు అంటే వాళ్ళ నుంచే మనం తెప్పించుకుందాం, మనం పోలేకపోయినా కానీ. ఇంకా అందులో కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు సరిపోయేంత ఇవన్నీ వేసి మంచిగా దాన్ని కలిపి కలిపి దాన్ని మసాజ్ చేసి చేసి ఐదు నిమిషాలు పక్కన పెడతాడా, పెట్టడు, అలాగే మ్యాగ్నెట్ చేస్తూ కుండలో డైరెక్ట్ వేసేస్తాడు. ఇంకా అందులో అయితే నూనె అయితే చుక్క పోయాడు. ఇక్కడ కొంచెం మనకు స్పైసీగా ఉండాలి అనుకుంటే ఏమన్నా స్పైసీలు వేసుకోవచ్చంట, లేకపోతే అవసరం లేదు అని చెప్పాడు. చూడండి కలిపే విధానాన్ని అయితే మంచిగా చూడండి అబ్బా. మా పిల్లలు అయితే అస్సలు వీడియో తీయనిస్తలేరు, ఏదో బలవంతంగా తీసుడైతుంది, లేదు అంటే వాళ్ళు డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ కుండ అయితే చూసారు కదా, కుండ అయితే రెడీ పెట్టుకున్నారు. ఇంకా అన్నీ కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు కుండలో వేస్తారు. ఇక్కడ నేను మీకు చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో ఒక వింత అనేది, అది భలే ఉందండి. అయ్యో మర్చిపోయాను, ఇందులో టమాటాలు కూడా వేశాడు.
యాక్చువల్గా ఇలాంటి కుండ చికెన్లు కానీ అలాంటి ప్రోగ్రామ్స్ మొత్తం మనం ఏదైనా తోటలో కానీ చేలల్లో కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము పెళ్ళికి వెళ్ళి రిటర్న్ వచ్చే రోజు అన్నట్టు ఇది హడావిడి హడావిడిగా చేశారు. లేకపోతే ఆ ముందు రోజు నేను మొన్నటి వీడియోలో మీరు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు కదా, అంటే లొకేషన్ చాలా బాగుందని ఒక పార్కులో మేము తీసాము. ఆ వీడియో అయితే చాలా బాగుందన్నారు చాలామంది. అట్లాంటి ప్లేస్లలో అయితే ఇది ఇంకా బాగుంటుంది, కానీ మనకు టైం లేకుండే. మా మామిడి తోటలు అయితే బాగుంటాయండి అక్కడ జగిత్యాల సైడు. మా తమ్ముడు వాళ్ళకి కూడా ఉంది. వాళ్ళు వెళ్దాము అన్నారు, ఒకరోజు ఉండండి సండే అన్నారు. కానీ ఆ సండేని ఎందుకంటే మళ్ళీ మండే మనం బడికి పోవాలి కదా. సో ఆ సండే ఈవినింగ్ కల్లా మనం మంచిర్యాల వచ్చేసినాం. మళ్ళీ పొద్దున్న లేస్తే బడి కురకాలి కాబట్టి లంచ్ చేసేసి వచ్చేసినాం. ఇక మా కోసం అనేసి వాళ్ళు స్పెషల్గా కుండ చికెన్ చేస్తా అన్నాడు. అందులో టమాటాలు వేసి కలిపిన తర్వాత పెరుగు వేశాడు. పెరుగు తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాడు. అక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఆ చికెన్లో వేసిన తర్వాత మిగిలిన పెరుగును పిల్లలకి ఒక గ్లాస్లో వేసిస్తున్నాడు. ఇంకా కరివేపాకట హెల్ప్ చేస్తున్నారు అన్నట్టు. ఒకరికొకరు బాబా బామర్దులు హెల్ప్ చేసుకుంటున్నారు. మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకొని భలే చేసుకుంటారు ఒకరికొకరు హెల్ప్ హెల్ప్గా. మాకైతే అస్సలు చెయ్యరు అనుకోండి. మా తమ్ముడు బాగా కష్టపడతాడు అనుకోండి. రాజేందర్ ఫ్రామ్ నూకపల్లి ఆల్రెడీ ఒక వీడియో వైరల్ అయింది కదా మనది. సో ఇది కలిపిన తర్వాత ఇందులో కుండలో వే పెట్టేస్తారు. మీకు నేను స్టార్టింగ్ ఒక చెప్పాను కదా, ఒక వింత ఉంది ఇందులో అనేసి, అదేందో మీరే చెప్పండి. మీ కామెంట్ల తర్వాత నేను మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. మీరు ఇందులో ఏది వింతగా చూశారు, మీకు ఏది కొత్తగా అనిపించిందో దాన్ని మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మ్యూజిక్ పెడతానండి, ఎందుకంటే ఆ కలిపేదే చూపిస్తాడు మా తమ్ముడు. సో కలిపిన తర్వాత ఏం చేస్తాడు ఏంది అనేది మీరు వీడియోలో చూడండి. ఇంకొకటి ఏంటంటే చూడండి, తర్వాత చెప్తా.
తర్వాత ఫోజులు ఇవ్వమంటే ఇట్లా ఒక్కొక్కరు కుండని తీసుకొచ్చి చూడండి,
కట్టియారు కదా బామ్మది.
నువ్వు కుండ చికెన్ చేసినట్లేదు, బోనం కోసం తెచ్చినట్టుంది.
దాన్ని ఏదో మనం పెళ్ళిళ్ళప్పుడు కూరలు పట్టుకొచ్చినట్టు పట్టుకొస్తాను విచిత్రంగా. ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేశారు. పొయ్యి మీద ఒక పది నిమిషాలు పెట్టారు అంతేనండి, అది కర్రీ అయిపోయింది.
బామ్మది ఇది ఆన్ ఎట్లా రా?
తర్వాత వీడియో ఏది అంటే చికెన్ ఉడికిన తర్వాత ఏది అంటే మాత్రం నన్ను అడగకండి, ఎందుకంటే అప్పుడు వీడియో తీసాము కానీ అది ఎవరి ఫోన్లో తీసామో మర్చిపోయాము.
ఇది ఆన్ చేసే ఎట్లా? ఇట్లా ఇట్లా
ఎవరు గ్రూపులలో పెట్టుకుంటే రెస్పాన్స్ అవుతలేరు. నా ఫోన్ అయితే నా దగ్గర లేకుండే, మనకు అందుబాటులో ఉన్న ఫోన్తోనైతే వీలైనంత వరకు వీడియోలు చేశాను. సో ఇది ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో చికెన్ అయితే అయిపోయిందండి.
మెల్ల మెల్లగా రాలే.
తర్వాత మేము ఏమంటారు పేలాలు అంటారు కదా, మన మన సైడ్ అయితే బోల్ పేలాలు అంటాము. సో ఆ పేలాలు వేసుకొని ఈ చికెన్ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఆ వీడియో మేము తీసాము కానీ అది ఎవరి ఫోన్లో తీసాము అనేది గుర్తు రాలేదు. అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఉండేసరికి అవి ఎవరి ఫోన్లో తీసామనేది గుర్తులేదు.
మన కట్టలు దొరుకుతాయి.
వాళ్ళు కూడా రెస్పాన్స్ కాలేదు. ఫోన్లో మా ఫోన్లో ఉంది అని మేము గ్రూప్లో పెట్టుకున్నాము వీడియోస్ అన్నీ.
లైవ్ బంద్ చేసిన ఇప్పుడు పెడతాను.
సేమ్ ఇప్పుడు ఒక్కొక్క వీడియో పెట్టేది కూడా అంతేనండి. వాళ్ళు గ్రూప్లో మెసేజ్ పెడితే పలానా వీడియో ఎవరి ఫోన్లో ఉందో పెట్టండి అంటే వాళ్ళు సెండ్ చేసిన తర్వాత వీడియోని చూసుకొని నేను ఎడిట్ చేసి పెడుతున్నాను. సో కుండ చికెన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. నేను ఒకసారి మీకు మంచిగా అయితే చేసి చూపిస్తానండి ఖచ్చితంగా.
బామ్మడి పెట్టాలా?
ఇక మీరు ఇందులో గమనించిన కొత్త వింతగా మీకు ఏదైనా అనిపిస్తే, నాకైతే ఒకటి అనిపించింది, మరి మీరు నేను అనుకునేదే
అంకుల్ కావాలా?
నువ్వు ఇక్కడ మాటలు మిస్ అవుతాయి రాజు, ఫోన్ మాట్లాడకుండా చేస్తే మంచి ఫన్నీ మిస్ అయిపోతాయి.
అనుకుంటారా లేకపోతే ఏది మీకు ఏది అనిపించదా అనేది కామెంట్లో అయితే చూద్దాం. అస్సలు మర్చిపోకండి, ఇందులో మీకు ఏదైనా వింతగా అనిపించిందా?
కుండ చికెన్ ప్రాసెస్ మొత్తంలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఏదైనా కొత్తగా వింతగా అనిపించిందా, లేదు నేనేది అనుకుంటున్నానో మీకేమన్నా మీరేమన్నా గెస్ చేయగలరా అనేది గెస్ చేయగలరా అనేది చూద్దాం. ఓకేనా? మరి వీడియో మాత్రం నచ్చితే మీకు తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you.